ఏజెన్సీ బంద్కు పిలుపివ్వడం జరిగింది. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో సంపూర్ణంగా బంద్ జరుగుతుంది. ఏదైతే ఆదివాసులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏవైతే సమస్యలతో సతమతమవుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని ప్రధానమైన డిమాండ్ ఏదైతే ఉన్నదో లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలి. ఏదైతే ఆ డిమాండ్ ఉందో మొత్తం కూడా మైగ్రేట్ వచ్చి జనాభా పెరిగి ఆదివాసులకు రావాల్సినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నీ కూడా వలసలు వచ్చి ఇక్కడ అవన్నీ కూడా వాళ్ళకి యొక్క పెత్తనము డబ్బులు అన్నీ పెట్టేసి మొత్తం జిల్లాలో ఆగం చేసేసి వాళ్ళే మొత్తం తీసుకుపోతున్నారు. ఆదివాసులకు చాలా అన్యాయం అవుతున్నది. అదేవిధంగా ఏదైతే ఈ డిఎస్సి ఉందో స్పెషల్ డిఎస్సి 2012 నుంచి ఈ రోజు వరకు వేయలేదు. గిరిజన బెటాలియం అలాగే ఉంది. అదేవిధంగా జీఓ నెంబర్ 3 కొట్టివేయడంతో అప్పుడు ఉన్న ఉద్యోగాలు ఆదివాసులకు రావు అనే ఒక ఆదివాసులు మొత్తం కూడా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ సమస్యలు పరిష్కరించాలి ప్రభుత్వం. ఏవైతే ఇవాళ అందరూ కూడా సంపూర్ణంగా బంద్ కొనసాగుతూనే ఇవి ఏవైతే డిమాండ్లు ఉన్నాయో వెంటనే ప్రభుత్వం స్పందించి పరిష్కరించాలని మేము కోరుతున్నాం.